శ్రీమాత్రేనమః. నారదుడు వ్యాస భగవానితో ఈ విధముగా అంటున్నాడు. వ్యాస, భగవంతుడు సృష్టికర్త అయి, స్థితికర్త అయి, ప్రళయకర్త అయి ఈ లోకమును ఆయన ఎలా పరిపాలన చేస్తున్నాడో నీవు ఎక్కడా చెప్పలేదు. ఆ కారణం చేత నీ మనస్సులో ఎక్కడో చిన్న లోటు ఏర్పడింది. ఇది పూర్తి చేయడానికి నీవు భాగవత రచన చెయ్యి అని ప్రబోధం చేశాడు. అప్పుడు వ్యాస భగవానుడు ఆనందమును పొందినవాడై ధ్యానమగ్నుడై ఆచమనం చేసి కూర్చొని భాగవతమును రచించడం ప్రారంభం చేశాడు. ఇంత చేసిన తర్వాత ఏది చెయ్యడం మిగిలిపోయిందని వ్యాసుడు నైరాశ్యం చెందాడో, ఏది అందించడం చేత తన జన్మ సార్థకత పొందుతుందని అనుకున్నాడో, ఏది అందించిన తర్వాత, ఏది తెలుసుకున్న తర్వాత మనిషిలో ఒక గొప్ప మార్పు వస్తుందో, కొన్ని కోట్ల జన్మల నుండి మనస్సు ఏది పట్టుకొనకపోవడం వలన అలా జరిగిందో, ఏది పట్టుకోవడం వలన మనుష్య జన్మకు సార్థకత సిద్ధిస్తుందో అటువంటి మహా ఔషధమును మహానుభావుడు అందించడం ప్రారంభించారు. అందుకే అది వేరొకరు చెప్పడానికి కుదరదు. అది సాక్షాత్తు ఉపనిషత్తుల సారాంశం. జ్ఞానమంతా కూడా భాగవతమునందు నిక్షింపబడినది. దీనిని చెప్పడానికి శుకబ్రహ్మ మాత్రమే తగిన వ్యక్తి. అందుకని తన కుమారుడైన శుకబ్రహ్మకు భాగవతమును ప్రబోధం చేశారు. ఆ భాగవతమును శుకబ్రహ్మ పరీక్షిన్ మహారాజు గారికి 7 రోజులు చెప్పారు. ఎటువంటి పరిస్థితులలో చెప్పారు? భాగవతం చెప్పబడిన పరిస్థితిని మనము విచారణ చేసినట్లయితే చెప్పినది 7 రోజులే, అంతకన్నా ఎక్కువ రోజులు చెప్పలేదు. ఎందుకు 7 రోజులు చెప్పవలసి వచ్చింది అంటే, భాగవతమును సప్తాహముగా చెప్పుకోవడం వెనుక ఒక రహస్యం ఉందట. ఒక మనిషి ఎన్ని సంవత్సరములు బ్రతకనివ్వండి, 70 సంవత్సరములు కానీ, 80 సంవత్సరములు కానీ, 90 సంవత్సరములు కానీ, లేక 100 సంవత్సరములు కానీ బతకనివ్వండి, కానీ ఎన్ని రోజులు బ్రతికాడు అని పరిశీలిస్తే మాత్రం 7 రోజులే బ్రతికినట్లు అని మనం తెలుసుకోవాలి. ఎందుచేత అంటే ఎన్ని